కర్నూలు తెలుగుదేశం జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. సొంత పార్టీ కార్యకర్తల నుంచి కొంతమంది నేతలు లంచాలు వసూలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇలాంటి విధానం తప్పని తిక్కారెడ్డి హెచ్చరించారు. కార్యకర్తలకు అన్యాయం చేసి Y.C.P. నుంచి వచ్చిన వారికి పదవులు ఇస్తే చూస్తూ ఊరుకోమని తేల్చి చెప్పారు.
కొంతమంది ఎమ్మెల్యేలు లేక కొంతమంది ఇన్ఛార్జీలని పేర్లు చెప్పుకొని కార్యకర్తల దగ్గర 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు లంచాలు తీసుకొని మనం బియ్యం డీలర్షిప్లు లేకుంటే గ్రామ యూనియన్ తీసుకుంటే ఎంత తప్పండి ఇది. మన కార్యకర్తల దగ్గర మనం లంచాలు తీసుకుంటే ఎట్లా? జైల్లో పోయినోడు, రోడ్ల మీద పొరలాడినోడు, ఆర్థికంగా నష్టపోయినోడు, ఆన్నే ఉన్నాడు, నిన్న మొన్న వచ్చినోడు వైసీపోడు ఏదో లప్టంగా వేసుకొని పోతే ఎట్లా? కర్నూలు జిల్లాలో ఒక ఎంపీటీసీని చంద్రబాబు నాయుడు గారు కురువ సమాజానికి తీసుకొస్తే బ్రహ్మాండంగా కర్నూలు ప్రజలు ఎంపీ గెలిపించారు. ఆయన వాళ్ళ సామాజికానికి తెలుగుదేశం పార్టీలో ఉండి సర్పంచులు ఎంపీటీసీలు గెలిచిన ఆ ఊర్లో ఒక పని చేసే దాని పేరు ఏమంటారు, అది ఇస్తే ఏ ఎంపీ ఎవడు ఇచ్చేదానికి? ఇంక ఎవరా ఓడిపోయిన మీరు ఎంపీని కట్టడి చేస్తే ఎట్లా? ఒక బీసీ సామాజిక వర్గాన్ని అంటే లంచం ఎవడు ఇస్తే వాళ్ళకి పనులు చేస్తారా మీరు? ఈరోజు నమ్మిన కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు ఇంత అవమానాలు.